Welcome back. Vizianagaram లో పెరిగిన ఓటింగ్ శాతం అన్ని పార్టీల్లోనూ ఉత్కంఠ పెంచుతోంది. జిల్లాలో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి బాలకృష్ణ స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
Vizianagaram జిల్లాలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. చెదురుమదురు సంఘటనల మినహా ఎన్నికలంతా ప్రశాంతంగా కొనసాగాయి. ఇక జిల్లాకు సంబంధించినటువంటి 9 నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలు కూడా స్ట్రాంగ్ రూమ్లకు ఇప్పటికే చేరుకుని భద్రపరచడం జరిగింది. దీనిపై మరిన్ని వివరాలు మనం రిటర్నింగ్ అధికారి వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. సార్, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎన్ని సెంటర్స్ పెట్టారు ఈ స్ట్రాంగ్ రూమ్లు?
మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడ మొత్తం Vizianagaram కాన్స్టిట్యున్సీ అంటే Vizianagaram జిల్లాకు సంబంధించి 9 కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనం 4 సెంటర్స్లో మనము ఇక్కడ స్ట్రాంగ్ రూమ్స్ మరియు కౌంటింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పీటీసీలో ఒక Vizianagaram అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మాత్రం ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎంవీజీఆర్లో ఒక 4 కాన్స్టిట్యున్సీస్, లెండిలో ఒక 2, జేఎన్టీయూలో ఒక 2 కాన్స్టిట్యున్సీకి సంబంధించి strong rooms and counting centres ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిగిలిన అన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా నైట్ రిసెప్షన్ అంతా కూడా ఏ ఏ కాన్స్టిట్యున్సీలు అక్కడే జరిగింది. ఈరోజు మార్నింగ్ అక్కడి నుంచి ఈవీఎంస్ అన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. సో Vizianagaram కాన్స్టిట్యున్సీ మాత్రం ఈరోజు తెల్లవారుజామునకు మొత్తం అన్నీ కూడా ఈవీఎంస్ అన్నింటినీ పొలిటికల్ పార్టీస్ లేదా వారి యొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క ఏజెంట్స్ సమక్షంలో, అదేవిధంగా అబ్జర్వర్ గారి సమక్షంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక పోలీస్ అబ్జర్వర్ను మనకు Vizianagaram కాన్స్టిట్యున్సీకి అలాట్ చేయడం జరిగింది స్ట్రాంగ్ రూమ్ కోసమని. అతని ఆధ్వర్యంలో అదేవిధంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ ఆధ్వర్యంలో మార్నింగ్ తెల్లవారుజామున 5 గంటలకు మనము ఈవీఎంస్ అన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరచడం జరిగింది. సో వీటిని మళ్ళీ మనము 42 రోజుల తర్వాత అంటే నెక్స్ట్ అంటే మే 23 కౌంటింగ్ రోజు వరకు వీటన్నింటినీ కూడా ఇక్కడ భద్రపరుస్తాం. కౌంటింగ్కు ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్స్ అన్నింటికి కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ వాచ్ అండ్ వార్డ్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇక మిగిలిన కాన్స్టిట్యున్సీస్ కూడా అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నానికి మొత్తం అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్స్ చేరిపోతాయి. ఇక్కడ మనం T90 V90 అని కలెక్టర్ గారు ఒక నినాదంతో మొత్తం 90% ఓటింగ్ జరగాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు చాలా చక్కని కార్యక్రమాలు ఈ జిల్లాలో ఎక్కడా లేని విధంగా చేయడం జరిగింది. తదనుగుణంగా మంచి పర్సంటేజ్ రాష్ట్రంలోనే ఒక చెప్పుకోదగ్గ అంటే బెస్ట్ పర్ఫార్మింగ్ డిస్ట్రిక్ట్స్లో Vizianagaram జిల్లా కూడా ఒకటిగా నిలిచింది. ఇక్కడ అరౌండ్ 80% పైన ఇక్కడ పోలింగ్ జరిగింది. అది పూర్తిగా ఇంకా వాళ్ళందరూ కూడా స్ట్రాంగ్ రూమ్స్కి వచ్చేంత దాకా మనకు పూర్తి పర్సంటేజ్ తెలియదు. Vizianagaram కాన్స్టిట్యున్సీ వరకు పూర్తి అర్బన్ ఏరియా అయినప్పటికీ కూడా 71% పోలింగ్ ఇక్కడ జరిగింది. యాక్చువల్గా మార్నింగ్ ఈవీఎంస్ అన్నీ మొరాయించడము లేదా వాటిని అన్నింటినీ సెటరేట్ చేసుకోవడానికే సగం టైం గడిచిపోయింది కాబట్టి ఈవినింగ్ లేట్ నైట్ కూడా ఇక్కడ చాలా పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ అనేది జరిగింది. సో బాగా ఉత్సాహంగా ఇక్కడ పాల్గొనడం వల్ల ఒక 71% రావడం అనేది కూడా అర్బన్ ఏరియాస్లో ఒక మంచి శుభపరిణామం. అదే రూరల్ ఏరియాస్లో అయితే మోర్ దాన్ 85% వచ్చినటువంటి కాన్స్టిట్యున్సీస్ చాలా ఈ జిల్లాలో ఉన్నాయి. సో ఈ విధంగా ఈ కార్యక్రమాలు జరిగాయి.
సార్, భద్రతా ఏర్పాట్లు, ముఖ్యంగా స్ట్రాంగ్ రూమ్ భద్రతా ఏర్పాట్లు ఎలా తీసుకుంటున్నారు?
స్ట్రాంగ్ రూమ్కి సంబంధించి Election Commission of India guidelines ప్రకారం ఇక్కడ 3 టైర్లలో సిపిఎఫ్ వాళ్ళ ద్వారా ఇక్కడ మనం స్ట్రాంగ్ రూమ్ భద్రత ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే స్ట్రాంగ్ రూమ్ అంతా కూడా మొత్తం సీల్ చేసిన తర్వాత ఒకే ఒక సింగిల్ డోర్ ఉంటుంది. ఆ డోర్ను డబుల్ లాక్ సిస్టమ్ ద్వారా మనం చేస్తాం. సీసీటీవీస్ ద్వారా వాళ్ళని రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కావచ్చు, వీటన్నింటిని పెట్టడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ మొత్తం చుట్టూ కూడా పూర్తి protection Election Commission of India guidelines ప్రకారము మనం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ అబ్జర్వర్ గారి ఆధ్వర్యంలో మొత్తం గైడ్లైన్స్ ప్రకారం మనం ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ఇదే విధంగా మిగిలిన కాన్స్టిట్యున్సీస్ కూడా మనము అన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం లోపల మనం చేయబోతున్నాం.
ఇది జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని చెప్పేసి జిల్లా అధికారులు చెప్తే ఎన్నికల అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం స్ట్రాంగ్ రూమ్లు అయితే పూర్తిగా భద్రపరచడం జరిగింది, పూర్తిగా సీల్ వేయడం కూడా జరిగింది. అదే సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్తో పాటు కేంద్ర బలాలకు సంబంధించినటువంటి సిబ్బంది పూర్తిగా 24 గంటలు మూడంచెల భద్రతతో పహారా కాస్తున్నారు. మరోవైపు ఏదైతే అభ్యర్థులకు సంబంధించినటువంటి క్యాండిడేట్లకు కూడా అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు అనుమానం ఉన్న వాళ్ళు వాచ్ అండ్ వార్డుగా ఇక్కడ ఉండవచ్చు, ఏజెంట్కి సంబంధించి అభ్యర్థికి ఏజెంట్లకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఇక్కడ ఏజెంట్లు కూడా ఇక్కడ ఉండవచ్చు అని చెప్పేసి ఎన్నికల అధికారులు చెప్తున్నారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా అయితే ఇప్పటివరకు 85% పోలింగ్ నమోదైంది అని చెప్పి మనకు ప్రస్తుతం ఉన్న సమాచారం. ఇది మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఎన్నడూ లేని విధంగా ఏదైతే Vizianagaram జిల్లా టార్గెట్ 90 Vizianagaram 90 పెట్టుకున్నారో దానికి దగ్గరగా రీచ్ అవుతామని చెప్పేసి అధికారులు ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించినటువంటి మూడు పోలింగ్ కేంద్రం, 3 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటి తాలూకు కూడా ఇంకా రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇప్పటికే ఈ మిగిలిన ప్రాంతాలన్నింటినీ కూడా సంబంధించినటువంటి ఈవీఎంలు అయితే స్ట్రాంగ్ రూమ్లు చేరుకున్నాయి. 3 Vizianagaram జిల్లా కేంద్రంలో 3 పోలింగ్ సంబంధించినటువంటి కేంద్రాలతో పాటు అటు ఏదైతే ఇక్కడ Vizianagaram పీటీసీతో పాటు Lendi engineering college, MVGR engineering college, జేఎన్టీయూని ఈ 4 సెంటర్లను ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్లుగా పెట్టారు. వీటిలో ఈ యొక్క మొత్తం 9 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈ ఈవీఎంలు అయితే భద్రపరచడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా చిన్న చిన్న సంఘటనలు, ఒక్క కురుపాంలోని ఎమ్మెల్యే పుష్పశ్రీవాణిపై దాడి మినహా మిగిలినవంతా జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు ముగిసిన పరిస్థితి. మరోవైపు మరో 40 రోజుల పాటు స్ట్రాంగ్ రూమ్లో ఈ యొక్క ఈవీఎంలు భద్రపరచనున్నారు. దీంతో మొత్తం ఇక్కడ Vizianagaram జిల్లా అయితే ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియ ముగిసిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ అనిల్తో బాలకృష్ణ, ntv, Vizianagaram జిల్లా.